హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya, welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నా eveningroutine అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇవాళ రెసిపీస్ ఏంటంటే చికెన్ కీమా chapathi రోల్స్ చేశానండి. ఇక తర్వాత మా పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్లో స్నాక్స్ పెట్టడానికి ఉంటుందని చెప్పేసి స్వీట్ chapathi కూడా చేశాను. అలాగే ఎగ్ chapathi కూడా ఎలా చేయాలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ఆవేళ ఆకుకూరలు వేద్దామని అనుకున్నానండి. సీడ్స్ తెప్పించాను, కొత్తిమీర, పాలకూర, తోటకూర తెప్పించాను. ఇంకా మెంతికూర అయితే మనం కూరలో వాడుకునే పోపుల్లో ఉన్న మెంతులు వేసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. కొత్తిమీర కూడా ధనియాలతోనే వస్తుందండి. కాకపోతే ధనియాలు మరీ డ్రై అయిపోకుండా కొంచెం ఫ్రెష్గా ఉన్నవి వాడుకుంటేనే కొత్తిమీర మంచిగా వస్తుంది. మనం వేసే సీడ్స్ ఫ్రెష్గా లేవనుకోండి, ఆ స్ప్రౌట్స్ రావడం చాలా కష్టం అవుతుంది. ఇదిగోండి పాలకూర విత్తనాలు అయితే చూడండి ఇలా ఉంటాయి, కొంచెం లావుగా ఉంటాయి పాలకూర విత్తనాలు. తోటకూర విత్తనాలు డైరెక్ట్గా వేసేయొచ్చండి. కొత్తిమీర, పాలకూర మాత్రం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టి వేస్తే స్ప్రౌట్స్ త్వరగా వస్తాయి. ఇప్పుడు ఏంటంటే కొత్తిమీర విత్తనాలు కూడా బయట నుంచే తెప్పించాను కదా. ఇది ఒక్కొక్క ధనియంలోని టూ సీడ్స్ ఉంటాయన్నమాట. అవి బద్దల్లాగా చేసుకోవాలి, రెండు బద్దలు అయ్యేటట్టు. ఇలాగా రోల్ చేసేది ఏదైనా తీసుకొని మీరు chapathi కర్ర అయినా తీసుకోవచ్చు. మరీ చెదక్కొట్టేయకుండా చూడండి, ఇలా రెండు బద్దలు అయ్యేటట్లు జస్ట్ ప్రెస్ చేసి ఒక టూ త్రీ రౌండ్స్ రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు బద్దల్లాగా అయిపోతాయి అన్నమాట ప్రతి ధనియం కూడా. ఇప్పుడు వీటిని బౌల్స్లో వేసేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా కనీసం నానబెట్టామనుకోండి, అప్పుడు స్ప్రౌట్స్ కరెక్ట్గా వస్తాయి. తీసుకొచ్చిన సీడ్స్ అన్నీ కూడా ఇలాగ ఒక బాక్స్లో పెట్టేసి జాగ్రత్తగా ఒక చోట పెట్టేస్తానండి. ఇక తర్వాత ఇందులో వాటర్ వేసేసిన తర్వాత ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టాలి. ఇక వీటిని అయితే ముందు రోజు నైట్ నానబెట్టానండి. ఇంకా మరుసటి రోజు సాయంత్రం అనమాట. ఇంకా సరే వేసేద్దామని చెప్పేసి ఇంకా టెర్రస్ పైకి అయితే వచ్చాను. ఇదిగోండి మెంతులు కూడా తీసుకొచ్చాను. నానబెట్టినవి రెండు కూడా పాలకూర, కొత్తిమీర కూడా తీసుకొచ్చానండి. మొన్న చామంతి మొక్కలు తీసేసాను చూడండి, ఆ ట్రేస్లోనే కొంచెం వేపపిండి, కొత్త మట్టి, నెక్స్ట్ వచ్చేసి కొంచెం కౌ మాన్యూర్ కలిపి ఆ పైన లేయర్ కింద వేసాను అంతే. తర్వాత ఒకసారి మొత్తం మట్టిని అంతా కలిపేసి అలాగా ఒక వారం రోజులు ఉంచేసానండి. ఇంకా తర్వాత ఇదిగోండి ఆకుకూర విత్తనాలు అయితే మొత్తం అన్నింటిలోనే వేసేస్తున్నాను. ఆకుకూరలు వేసే ముందు ఎప్పుడు కూడా మట్టిని కొంచెం అంటే వాటరింగ్ చేసేసి ఉంచుకోవాలండి. లేదంటే మనం విత్తనాలు వేసిన తర్వాత వాటరింగ్ చేస్తే అవి ఆ మట్టిలో లోపలికి వెళ్ళిపోయి ఆ స్ప్రౌట్స్ అవి కరెక్ట్గా మనకి బయటికి రావన్నమాట. రావడానికి చాలా రోజులు పడుతుంది. అందుకని ముందే వాటరింగ్ చేసేసుకొని అప్పుడు సీడ్స్ వేసుకున్నాం అనుకోండి,
విత్తనాలు మట్టి లోపల వరకు వెళ్ళిపోకుండా పైనే ఉంటాయి.
చూడండి విత్తనాలు అన్నీ కూడా ఈ మట్టిలో ఇలాగా వేసేసుకుంటున్నాను. ముందు ఎప్పుడు విత్తనాలు వేసే ముందు కొంచెం సాయిల్ లూజ్ చేసుకోవాలండి. లూజ్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం విత్తనాలు వేసుకోవాలన్నమాట.
నేను నాలుగు రకాల విత్తనాలు తీసుకొచ్చాను, కానీ తోటకూర వేయడానికి అయితే అవ్వలేదండి. ఎందుకంటే ఒక దాంట్లో మెంతులు వేసాను, తర్వాత కొత్తిమీర వేసాను, దీంట్లో వచ్చేసి పాలకూర వేసాను అనమాట. కొత్తిమీరకి ఇంకొక పాట్ ఏదన్నా చూసి అప్పుడు వేస్తాను. విత్తనాలన్నీ వేసేసిన తర్వాత పైన ఒక లేయర్ లాగా మట్టి చల్లుకోవాలండి. తర్వాత ఆల్రెడీ మట్టి తడిగానే ఉంది కదండి, పైన నేను ఆ సీడ్స్ వేసేసిన తర్వాత మట్టి వేస్తున్నాను కనుక వాటరింగ్ అయితే వెంటనే చెయ్యట్లేదనమాట. మరుసటి రోజు నెమ్మదిగా వాటరింగ్ చేసుకోవాలంటే సీడ్స్ అవి పక్కకు జరిగిపోకుండా అప్పుడు వాటరింగ్ చేసుకోవాలి. నేను తర్వాత ఈ స్ప్రౌట్స్ అవి ఎలా వచ్చాయో అవి కూడా చూపిస్తానండి. మిగిలిన అన్ని పాట్స్లో కూడా ఒక్కొక్క లేయర్ మట్టి నింపేసేసి ఇంకా ఆ ఉదయం ఆరేసేసిన బట్టలన్నీ కూడా తీసేస్తున్నాను అనమాట. ఏ రోజు బట్టలు ఆ రోజే వాషింగ్ మెషిన్లో వేసేస్తానండి. ఎందుకంటే స్కూల్ యూనిఫామ్స్ అవి ఉంటాయి కదా, వాళ్ళకి కరెక్ట్ టైంకి ఉండాలంటే ఏ రోజు ఆ రోజే ఉతికేయాలి. మేము వెళ్ళింది సాయంత్రం కదండి. ఇంకా ఆకుకూరలన్నీ వేసేసి బట్టలు అవి తీసేసి కింద వేసేసి వచ్చే టైంకి దగ్గర దగ్గర సిక్స్ థర్టీ అలా అయిందండి. ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇంకా పూజ కోసం అని చెప్పేసి కట్ చేసి ఉంచుకోవచ్చని కట్ చేయడానికి అని చెప్పేసి వచ్చానమాట. ఇంకా చల్లటి గాలి అసలు భలే ఉంది మేడ మీద అయితే. ఇంకా తర్వాత ఫ్లవర్స్ అన్నీ కట్ చేసుకొని ఒక్క అరగంట మా చిన్నోడైతే ఆడుకుంటున్నాడు, ఒక అరగంట అలాగ వాకింగ్ చేసి అప్పుడు వెళ్ళానండి కిందకి. నాకు కనుక ఏదైనా బోరింగ్గా అనిపించినా, కొంచెం ఏదైనా చికాగ్గా అనిపించినా
కాసేపు అలా మేడ మీదకి వెళ్ళి కూర్చుంటే చాలా హాయిగా అనిపిస్తుంది.
ఆ స్ట్రెస్ అంతా పోతుందనమాట. అది ఈవినింగ్ టైంలో మరీ బాగుంటుందండి. ఆ పచ్చని మొక్కలు, ఆ చుట్టూతా కూడా కొబ్బరి చెట్లు ఉంటాయండి. ఇంకా సాయంత్రం పక్షులన్నీ గూళ్ళకి వెళ్తాయి కదండి, ఆ అరిచే అరుపులు అవన్నీ కూడా భలే ఉంటుంది అసలు మేడ మీదకి వెళ్తే. ఇంకా పువ్వులు కట్ చేస్తున్నాను కదండి, బాస్కెట్ తీసుకురాలేదు, వెళ్ళి మా చిన్నోడిని తీసుకురమ్మంటే తీసుకొచ్చాడనమాట. ఇంకా ఫ్లవర్స్ అన్నీ అయితే కట్ చేసేస్తున్నానండి. ఇంక ఇవేనండి లాస్ట్ ఉన్నవి, ఇంక ఇవి కట్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ బ్లూ బకెట్లో ఉంది చూడండి చామంతి. నేను అది ఎలా ఫిల్ చేశానంటే
ఎండిపోయిన ఆకులు, కిచెన్ వేస్ట్ మట్టితో ఫిల్ చేశాను. తర్వాత పైన కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మట్టి వేసి ఆ చామంతి కొమ్మ నాటాను.
అది కొమ్మే పెట్టానండి. అసలు ఎంత బాగా సర్వైవ్ అయిందో. ఫ్లవర్స్ కూడా అందులో వచ్చినవి చాలా పెద్దవి వచ్చాయండి. అంటే ఎప్పుడు కిచెన్ వేస్ట్ డైరెక్ట్గా వాడలేదు, కంపోస్ట్ చేసే వాడేదాన్ని. అలాంటిది ఇదిగోండి ఇప్పుడు చూస్తున్న బకెటే. ఇంకా ఇప్పుడు ఫ్లవర్ సైజ్ తగ్గిపోయిందండి. ఫస్ట్లో వచ్చినవైతే ఇంకా పెద్ద పువ్వులు వచ్చాయన్నమాట. చామంతుల సీజన్ అయిపోయింది అనుకోండి, ఈ రకరకాల చామంతులన్నీ కలిపి ఒక్కొక్క మొక్కు ఉంచుకొని మిగిలిన అన్ని పాట్స్లోంచి మట్టి తీసేసి ఆరబెట్టేసుకోవచ్చండి. మళ్ళీ జూన్ జూలై టైంకి కొమ్మలతో మొక్కలు పెంచి అవి మళ్ళీ రీపాటింగ్ చేసుకోవాలి. సమ్మర్లో చామంతి మొక్కల్ని కాపాడుకోవడం అంటే అదొక పెద్ద టాస్కేనండి. ఎందుకంటే ఆ ఎక్కువ ఎండల్ని ఇవి తట్టుకోలేవు. అందుకని నేను ఏం చేశాను, అన్ని కలర్స్ ఒక్కొక్కటి తీసుకొని ఒక్కొక్క మట్టి కుండీలో వేసేసానండి. మట్టి కుండీ సమ్మర్ అయినా కానీ చల్లగా ఉంటుంది కదా, అవి తీసుకెళ్ళి కింద పెట్టేస్తాను సమ్మర్లో. ఇంకా మనకి జూన్ జూలై ఆ టైంకి వచ్చేసరికి వాటి నుంచి వచ్చిన కొమ్మలతో ఆ కొమ్మలన్నీ ఇసుకలో పెట్టి వేర్లు వచ్చిన తర్వాత అప్పుడు రీపాటింగ్ చేసుకుంటాను అనమాట. గార్డెన్ మెయింటైన్ చేయడం అంటే ఎక్సర్సైజ్ చేస్తున్నట్లేనండి. ఇంకా చూడండి, ఇంకా అలాగా వాకింగ్ కూడా అయిపోయేసరికి చీకటి పడిపోయిందనమాట. ఇంకా కిందకి వెళ్ళి మిగిలిన పనులు చూసుకొని డిన్నర్ స్టార్ట్ చేయాలండి. ఇంకా వేళ ఏంటంటే ముందు రోజు చికెన్ తీసుకొచ్చారండి. అందులోది బోన్లెస్ చికెన్ కొంచెం తీసి ఫ్రిడ్జ్లో ఉంచాను అనమాట. ఇంకా చికెన్ అయితే ముందే తీసి బయట పెట్టానండి. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి కిచెన్ అంతా నీట్గా ఉంటుంది కదా. ఇక సెవెన్ థర్టీ అలా అయిందండి. ఇంకా chapathi ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే మా లక్కీ వచ్చేసరికి టైం పావు తక్కువ ఎనిమిది అలా అవుతుందండి. ఇంకా డైరెక్ట్గా ఇంకా ఈ చపాతీలే పెట్టేయచ్చు అని చెప్పేసి ఇదిగోండి chapathi పిండి కలుపుతున్నాను. ముందైతే ఇదిగోండి గోధుమ పిండి తీసుకున్నాను. అందులో ఉప్పు ఎంత పడుతుందో అంత వేసేసి ఒక్కసారి కలిపాను అనమాట. నేను chapathi ఎప్పుడు ఎలా చేస్తానంటే ఇదిగోండి పాలు బాగా మరిగిస్తాం కదా, దాని మీద మీగడ ఎలాగో తీస్తాం కదండి. మీగడని తీసేటప్పుడు మాత్రం ఇదిగోండి జాలీ గరిటె వాడామనుకోండి మీగడ చక్కగా వస్తుంది, పాలు ఫిల్టర్ అయిపోయి మీగడ ఒకటే వస్తుంది అనమాట. మనం మీగడ తీసేటప్పుడు కొంచెమైనా పాలు ఉన్నాయనుకోండి, ఆ మీగడని కొన్ని ఎక్కువ రోజులు టెన్ డేస్ అయినా స్టోర్ చేస్తాం కదండి. స్టోర్ చేసేటప్పుడు ఏమవుతుందంటే కొంచెం స్మెల్ లాగా వస్తుంది. అందుకోసం చెప్పేసి పాలేమీ రాకుండా ఇలా జాలి గరిటతో మీగడ తీస్తాను. ఈ chapathi పిండిలో కొంచెం ఆ మీగడ కూడా వేసేసి కొన్ని పాలు కూడా వేసానండి. అవి వేసిన తర్వాత పిండి మొత్తం ఒకసారి కలిపిన తర్వాత అప్పుడు ఇదిగోండి నీళ్లు పోసి ఇలా మెత్తగా కలుపుకుంటున్నాను అనమాట. చపాతీలు బాగా సాఫ్ట్గా రావాలంటే మనం కలిపే పద్ధతి పైనే ఆధారపడి ఉంటుందండి. చూడండి chapathi పిండి ఇంత సాఫ్ట్గా ఉండాలన్నమాట. నేను మేగడ వేసాను కాబట్టి chapathi పిండి ఇలా సాఫ్ట్గా అయిపోతుందండి. ఒకవేళ వాటర్ అంగా వేసి కలుపుకున్నాం అనుకోండి, కొంచెం నూనె వేసుకోండి, అప్పుడు chapathi పిండి కలిపేటప్పుడు సాఫ్ట్గా వస్తుంది. ఇదిగోండి బోన్లెస్ చికెన్ అంతా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కూరలోకి కొన్ని ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేశాను. చాపర్లో వేసేసి కీమాలా చేద్దాం అనుకున్నానండి, మర్చిపోయాను, చాపర్ పాడైపోయింది. అలాగని మిక్సీలో వేస్తే మరీ పేస్ట్ లాగా అయిపోతుందని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను అనమాట. ఇదిగోండి ఇంకా కర్రీ కోసం మూకుడులో కొంచెం నూనె వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసి అందులోనే కొంచెం ఉప్పు పసుపు కూడా వేసి ఇవి కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నాను. అవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి టూ టీ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఒక టమాటాను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అది కూడా వేసుకుని ఈ టమాటా ముక్కలు నూనె పైకి తేలి మెత్తగా మగ్గేంత వరకు కూడా మగ్గించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా పీసెస్గా కట్ చేసిన చికెన్ పీసెస్ అన్నిటినీ వేసేసానండి. ఫ్రిడ్జ్లో పెట్టే ముందే నేను ఇందులో ఉప్పు పసుపు కొంచెం నిమ్మరసం వేసి పెట్టాను. ఇప్పుడు ఉల్లిపాయల్లో కూడా ఉప్పు వేసాను కదండి, ఇప్పుడు చికెన్లో కూడా ఉప్పు ఉంటుంది. ఇక లాస్ట్లో అన్నీ చూసుకున్న తర్వాత అప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకుంటానండి. చికెన్ పీసెస్ వేసిన తర్వాత అందులో ఉన్న నీళ్ళన్నీ ఈరిపోయి నూనె పైకి తేలిపోవాలండి. అప్పటి వరకు చికెన్ పీసెస్ ఫ్రై చేసుకోవాలి.
తర్వాత తగినంత కారం, కొంచెం మసాలా పొడి, కొంచెం ధనియాల పొడి వేసి కొంచెం కొబ్బరి పొడి కూడా వేసానండి. ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదండి, అది ఒక టూ టీ స్పూన్స్ వేసుకొని ఈ చికెన్ ముక్కలకి మొత్తం కలిసేటట్లు కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఇదిగోండి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు వేసుకున్నాను. ఇంకా ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయనండి, ఇంకా దగ్గరికి ఇలా ఉడికించేస్తాను అంతే. ఇది చపాతీలోకి కదండి, అన్నంలోకి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కానీ చికెన్ ఎక్కువ ఉంది అన్నప్పుడు ఇలాగా బోన్లెస్ చికెన్ తీసేసి అప్పుడప్పుడు ఇలా చేసేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఒక పక్క వంట అవుతూ ఉంటుంది, ఇంకా వంటకి అయిన గిన్నెలన్నీ కూడా ఆ టైంలోనే క్లీన్ చేసి ఉంచేసుకుంటానండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనం టైం కొంచెం మేనేజ్ చేసుకున్నట్లు అవుతుంది. ఇంకా తర్వాత చూడండి ఇక్కడ chapathi చేస్తాను, అందుకని చెప్పేసి మొత్తం క్లీన్ చేసేసి ఇప్పుడు chapathi పిండి ముందే కలుపుంచుకున్నాం కదండి, చక్కగా నానుంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మరొకసారి చేత్తో బాగా కలుపుకుంటే అప్పుడు మనకి చపాతీలు సాఫ్ట్గా వస్తాయన్నమాట. chapathi పిండి కలిపినప్పుడు కన్సిస్టెన్సీకి ఒక్క గంట నానిన తర్వాత చూస్తే అసలు ఎంత సాఫ్ట్గా తయారవుతుందోనండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. మా పిల్లలిద్దరికీ రోజు chapathi చేసి పెట్టినా తినేస్తారండి, అంత ఇష్టం chapathi అంటే. నేనే ఎప్పుడో ఒక ఫిఫ్టీన్ డేస్కి అలా ఒకసారి చేస్తాను అంతే తప్ప రోజు chapathi చేసేసినా తింటారు. వైట్ రైస్ తినండిరా అంటే ఏడిపిస్తారు, కానీ ఇదిగోండి ఇలా చపాతీలు అవి చేసి పెట్టామనుకోండి ఆ రోజు మాత్రం అస్సలు ఏడిపించరండి, చక్కగా తినేస్తారు. ఇదిగోండి ఒక్క రెండు నిమిషాలకి చక్కగా ఉడికిపోతుంది. లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసేసుకొని తీసేసుకోవడమే. నేను ఇక్కడ ఐరన్ కడాయిలో ప్రిపేర్ చేశాను కదండి కూర, దాన్ని వెంటనే ఇంకొక డిష్లోకి తీసేసుకుంటాను. ఐరన్ కడాయిల్లో చేసిన కూరలు వెంటనే వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి, అందులో ఉంచకూడదు. అలాగే ఉంచేసామనుకోండి కూర కలర్ చేంజ్ అయిపోయి నల్లగా అయిపోతుంది, స్మెల్ కూడా అదొక రకమైన స్మెల్ వస్తుందండి. చికెన్ ఒక రోజంతా ఫ్రీజర్లో ఉంచాం కాబట్టి కూర త్వరగానే రెడీ అయిపోతుంది. అంటే ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ త్వరగా ఉడికిపోతుందండి. మనం వేసిన మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా ముక్కకి చక్కగా పట్టి తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి నా chapathi ప్రాసెస్ చూపిస్తున్నాను. ఆ పిండి ముద్దను మొత్తం ఒక పెద్ద చపాతీలాగా చేసేస్తానండి. ఇక మధ్యలో ఏం చేస్తానంటే కొంచెం నూనె, కొంచెం పొడిపిండి వేసేసి ఇదిగోండి ఇలా రోల్ లాగా చుట్టేసుకుంటానమాట. ఇప్పుడు ఈ పిండి ముద్ద రోల్ను ఈవెన్గా కట్ చేసుకుంటానమాట. ఇలాగే ఒక్కొక్క చపాతీకి కూడా చేసుకోవచ్చండి, ఎందుకులే టైం సేవ్ అవుతుంది. ఇలా చేసినా కూడా చాలా బాగుంటాయండి చపాతీలు. అందుకని నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేసేస్తాను. మేము ఒక్కొక్కరు రెండేసి తింటాము, నలుగురం కదండి. ఈ ఒక్కొక్కరు రెండేసి తింటే ఎయిట్ చపాతీలు సరిపోతాయి. మిగిలిన రెండు ఏంటంటే వాళ్ళకి స్వీట్ chapathi చేయడానికి అని చెప్పేసి మొత్తం టెన్ పీసెస్ వచ్చేటట్టు కట్ చేశాను. ఇక చూడండి మళ్ళీ వీటిని ఇలాగా స్ప్రెడ్ చేసేసుకొని మిగిలినవి అదే గిన్నెలో పెట్టేసి మూత పెట్టేశాను. అలాగే కనుక ఉంచేస్తే పై పిండి ఆరిపోతుంది, చపాతీలు గట్టిగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని ఇలాగ చపాతీలాగా ఒత్తేసుకుంటున్నానండి. ఇందాకలా కనుక రోల్ చేసుకోలేదనుకోండి, ఒక్కొక్క chapathi పిండి ముద్దని ఇందాక చేసిన ప్రాసెస్లోనే చేసుకోవాలన్నమాట.
ఇక అన్నీ కలిపి ఒకేసారి రోల్ చేసేసి కట్ చేసేసాను. చూడండి, ఇలా ఇంత మందంగా వస్తే సరిపోతుందండి. అప్పుడు మనం చపాతీలు కాల్చేటప్పుడు లేయర్ లేయర్స్గా వస్తుందన్నమాట. ఇలా చేస్తే చపాతీలు ఉదయం చేసి ఒకవేళ లంచ్ బాక్స్లో కనుక పెట్టేసామనుకోండి, మధ్యాహ్నం వరకు ఉన్నా అసలు గట్టిపడిపోకుండా చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటాయండి. లంచ్ బాక్స్లోకి అయితే పిండిని ఇలా కలిపి వెజ్ రోల్స్ లాగా చేసి పెట్టేసామనుకోండి, పిల్లలకి మధ్యాహ్నం తినేటప్పుడు అంటే గట్టిపడిపోకుండా మెత్తగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చపాతీలన్నీ ఇలా తయారు చేసేసుకొని పెనం పెట్టుకొని పెనం బాగా వేడవ్వాలండి. వేడయిన తర్వాత హై ఫ్లేమ్ మీద ఉంచి చపాతీలు కాల్చుకోవాలి. ముందు chapathi వేసేయాలండి, నూనె ఏమీ వేయకూడదు. వేసేసి అటు ఇటు తిప్పిన తర్వాత chapathi చూడండి ఇలా పొంగుతూ ఉంటుంది కదా, అప్పుడు నూనె వేసి కాల్చుకోవాలన్నమాట. చపాతీలు చూడండి చక్కగా ఎలా పొంగుతున్నాయో. ఇలా చపాతీలు పొంగుతూ కనుక ఉన్నాయనుకోండి అంటే గట్టి పడకుండా మెత్తగా ఉంటాయన్నమాట. చపాతీలు ఎప్పుడైనా ఇలాగే కాల్చాలండి. ముందు ఆయిల్ ఏమీ వేయకుండా అటు ఇటు తిప్పుతూ ఒకసారి కాల్చేసుకోవాలి. ఎప్పుడు chapathi పొంగుతుందో అప్పుడు కొంచెం నూనె వేసి కాల్చామనుకోండి చపాతీలు మెత్తగా ఉంటాయి. ఇదిగోండి ఇలా కాలిన తర్వాత తీసేసుకోవటమే. ఇక స్వీట్ chapathi ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. chapathi ఇలా ఒత్తేసుకున్న తర్వాత మధ్యలో నెయ్యి వేసి ఒక టూ టీ స్పూన్స్ వరకు పంచదార వేసి ఇలా chapathi అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా మడత పెట్టుకోవాలండి. అంచులు మొత్తం ఇలాగ రెండు వేలతో నొక్కేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా చపాతీలాగా ఒత్తేసుకొని, చపాతీలు మనం హై ఫ్లేమ్ మీదే కదండి కాల్చుకున్నాము, దీన్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచి అటు ఇటు తిప్పుతూ నిదానంగా కాల్చుకోవాలన్నమాట. ఒకవేళ హై ఫ్లేమ్లో కనుక పెట్టేసామనుకోండి ఆ పంచదార అంతా బయటకు వచ్చేసి నల్లగా మాడిపోయే chapathi అంతా చేదుగా వచ్చేస్తుందండి, టేస్ట్ బాగోదనమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో నిదానంగా అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. అప్పుడు లోపల నెయ్యి ఉంటుంది కదండి, చక్కగా నేతిలో కాలి టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలాంటి స్వీట్ చపాతీలు ఒక్కొక్కటి లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు కానీ స్నాక్స్ లాగా మనం పెట్టేసామనుకోండి వాళ్ళు ఇష్టంగా తింటారు. చూడండి ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకున్నామనుకోండి ఇలా పొంగుతూ చక్కగా కాలుతుందనమాట. ఈ వేడికి లోపల పంచదార అంతా కరుగుతుంది కదండి, లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇక మా లక్కీ వచ్చిన తర్వాత అమ్మ ఎగ్ chapathi చేసి దాంట్లో ఈ చికెన్ని స్టఫ్ చేసి ఇవ్వవా అని అడిగాడు అనమాట. ఇంకా కాదనలేం కదండి, ఇంకా ఎగ్ chapathi చేశానమాట. చూడండి చపాతీని కాల్చేసుకున్నాను ముందే. కాల్చిన తర్వాత సిమ్లో పెట్టేసి
దాని మీదే కొంచెం ఉప్పు కారం వేసేసి జస్ట్ నైఫ్తో అలాగా బీట్ చేసేసి ఇలా chapathi అంతా స్ప్రెడ్ చేసేసాను.
ఒక టీ స్పూన్ అంత నూనె వేసి టర్న్ చేసి మళ్ళీ ఒక టీ స్పూన్ నూనె వేసి కాల్చుకోవాలి. సేమ్ ఇలాగే ఎగ్ chapathi చేసి వెజ్జీస్ కూడా మధ్యలో స్టఫ్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఏంటంటే చికెన్ది ఉంది కాబట్టి అది స్టఫ్ చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా జాగ్రత్తగా ఇలా టర్న్ చేసుకొని బాగా కాలిన తర్వాత తీసేసుకోవటమే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారనుకోండి, ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మనం మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలనుకోండి నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, నేను మీకు అవి చేసి చూపిస్తాను. ఇక మీరైతే నేను చేసిన త్రీ టైప్స్ ఆఫ్ చపాతీస్ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఇదిగోండి, ఇంకా చపాతీస్లో అయితే ఇలాగ చికెన్ని స్టఫ్ చేసేస్తున్నాను. చూడండి, చపాతీలు చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో అనేది. ఇలా చేశారంటే చపాతీలు చాలా స్మూత్గా ఉంటాయండి. లంచ్ బాక్స్లోకి అయితే పిండిని ఇలా కలిపామనుకోండి చపాతీలు చాలా మెత్తగా ఉంటాయి. చూడండి, ఇక్కడ ఒకటి తుంచి చూపిస్తున్నాను, అసలు ఎంత మెత్తగా ఉంటాయో చపాతీలు. నేను అప్పటికి చేసి అది ఒక గంట అయిపోతుంది కదండి, అప్పటికి కూడా నేను హాట్ బాక్స్లో పెట్టకపోయినా కానీ అంత మెత్తగా ఉంది chapathi. ఇక చపాతీలు ఈ చికెను ఇవన్నీ ప్రిపేర్ చేసామంటే ఇంకా కౌంటర్ టాప్ ఎలా ఉంటుందండి. ఇంకా అవన్నీ సర్దుకొని అవన్నీ చేసి ఆ గిన్నెలన్నీ కూడా నైట్ టైమే క్లీన్ చేసేసుకుంటానండి. లేదంటే మరుసటి రోజు ఉదయం నేను లంచ్ బాక్స్ అస్సలు ప్రిపేర్ చేయలేను. నైట్ టైం కనుక అంత క్లీన్ చేసేసుకున్నాను అనుకోండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు. ఇలా కిచెన్ నీట్గా నైట్ టైమే క్లీన్ చేసి ఉంచేసుకున్నాం అనుకోండి ఉదయాన్నే వంట ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ఇంకా గిన్నెలన్నీ కూడా ఇలా కౌంటర్ టాప్ క్లీన్ చేసేసి కౌంటర్ టాప్ మీద అయితే ఆరబెట్టేస్తానండి. ఇక మరుసటి రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం దోశల పిండి కోసం పప్పు నానబెట్టానండి, అది కూడా రుబ్బాలి. చూడండి, ఇంక గిన్నెలన్నీ కూడా ఇలాగా గిన్నెల స్టాండ్లో వేసేసి ఇదిగోండి దోశల పిండి కూడా రుబ్బేశాను, మిక్సీ గిన్నె కూడా కడిగేశాను. ఇంకా అన్నీ కూడా ఆ గిన్నెల స్టాండ్లో వేసేసి బయట అయితే పెట్టేశానండి. ఇప్పుడు చూడండి, నా కిచెన్ కౌంటర్ టాప్ ఇంత నీట్గా ఉందన్నమాట. చలికాలంలో దోశల పిండి త్వరగా పులవదు కదండి. అంటే ఇప్పుడు నేను నైటు రుబ్బాను కదా, అది ఉదయానికి చక్కగా పులుసు ఉండాలనుకోండి, ఆల్రెడీ మనం ఏదో ఒక పిండి రుబ్బి ఫ్రిడ్జ్లో ఉంచే ఉంటాం కదా, అది దోశల పిండి అయినా కావచ్చు ఇడ్లీ పిండి అయినా కావచ్చు, అది ఒక్క టీ స్పూన్ అంతా ఈ దోశల పిండిలో వేసుకున్నాం అనుకోండి పిండి చక్కగా పులుస్తుంది. Okay my dear family members, next మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.